ఓం నమో గణపతయే. నేడు మనతో ఉన్నారండి శ్రీమాన్ ఖగేంద్ర ఘనపాఠి గారు. వీరు శుక్ల యజుర్వేద ఘనాంత స్వాధ్యాయి. శుక్ల యజుర్వేద ఘనపాఠి. మనకు శుక్ల యజుర్వేదం చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటుంది, తక్కువగా వినిపిస్తూ ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో బాగా శుక్ల యజుర్వేద విద్వాంసులు కూడా పెరిగారండి. శుక్ల యజుర్వేద విద్వాంసుల్ని తయారు చేస్తున్న వాళ్ళల్లో వీరు కూడా ప్రముఖులు అని చెప్పాలి. భాగ్యనగరంలో వీరిది వేద పాఠశాల ఉందండి. శుక్ల యజుర్వేదం పాఠాలు చెబుతున్నారు వీరు అధ్యాపకులు. వీరి వద్ద 8 మంది విద్యార్థులు ఉన్నారండి. వీరు సీతానగరంలో చిన్నజీయర్ స్వామి వారి పాఠశాలలో వీరు వేదాధ్యయనం చేశారు. ఇప్పుడు భాగ్యనగరంలో సొంత పాఠశాల బ్రహ్మాండంగా నడుపుతూ ఉన్నారు. శుక్ల యజుర్వేద పండితుల్ని తయారు చేస్తూ ఉన్నారు. వారు మన ఛానల్ను నిరంతరము చూస్తూ ఉంటారు, అభినందిస్తూ ఉంటారు. వారు ఒక నాలుగు మాటలు మన ఛానల్ గురించి తెలియజేస్తారు.
జై శ్రీరామ్. సంతోష్ కుమార్ ఘనపాఠి గారిని, మిమ్మల్ని చూసినందుకు చాలా ఆనందంగా ఉంది. చాలా ఒక హృదయానందాన్ని నేను పొందుతున్నాను. ఏమిటి హృదయానందం? ఎలాగ అంటే, ఈ రోజుల్లో మన సంస్కృతి సంప్రదాయాల పట్ల జరుగుతున్నటువంటి సోషల్ మీడియాని మాధ్యమంగా చేసుకుని రకరకాలైనటువంటి అసలు వేదంలో లేనిటువంటి వాటిని వాళ్ళు ఇది ఇదే, ఇదిగో వేదంలో ఇంత దారుణంగా ఉంది అని వేరే రకంగా చిత్రీకరిస్తూ దాంట్లో లేనిటువంటి వాటిని అంతా కూడా ప్రజలకి వాళ్ళకి ఇదే కాబోలు నిజం అనిపించే విధంగా చేస్తున్నటువంటి దుష్ప్రచారాలకు ఒక పెద్ద అడ్డుకట్టగా, ఒక గొప్ప జ్ఞాన కిరణంలాగా వారు సమాజంలోకి వారి యొక్క మాటల్ని తీసుకుని వెళుతున్నారు. అందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఎప్పటి నుంచో నేను వారి యొక్క అన్ని రకాల వీడియోస్ని చూస్తూ ఉంటాను. ధర్మం పట్ల కావచ్చు, లేదా వారు ఇచ్చేటువంటి గొప్ప గొప్ప మెసేజ్లు, సందేశాత్మకమైనటువంటి వీడియోలు ఉంటాయి. అవి చాలా బాగా అనిపిస్తాయి, చాలా చక్కగా. ఎందుకంటే చెప్పేవాళ్ళు లోకంలో ఉండాలి ఖచ్చితంగా. అది కూడా నిజం చెప్పేటువంటి వాళ్ళు, సత్యం ఏదైతే ఉందో దాన్ని యథాతథంగా తీసుకొని వెళ్ళగలిగేటువంటి వాళ్ళు లోకంలో ఉండడం చాలా అవసరం. ఇందులో వేదాన్ని అధ్యయనం చేసినటువంటి వాళ్ళు వేదంలో నిజంగా ఏముంది అని సమాజానికి తెలియచేయటం అనేటువంటిది ఈ రోజుల్లో చాలా అవసరం. అటువంటి అవసరాన్ని వారు వారి యొక్క ఛానల్ ద్వారా తీరుస్తున్నారు. అందుకు చాలా చాలా ఆనందం. వారిని ప్రత్యక్షంగా కలిసినందుకు ఇంకా ఆనందంగా ఉందండి చాలా.
నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి. మీ వంటి వేద పండితులు ప్రోత్సాహం, ఆశీస్సులతో నన్ను మరింత బలంగా ముందుకు నడిపించాలి అని చెప్పేసి కోరుకుంటూ, మిమ్మల్ని కలవడం కూడా నాకు ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. మొన్న సింహాచలం వేద పాఠశాల ప్రధానోపాధ్యాయులు వారితో కూడా కాసేపు సంభాషించడం జరిగింది. నేడు మీతో కూడా ఈ విధంగా సంభాషించడం చాలా సంతోషంగా ఉందండి. ఇదే విధంగా నన్ను, మన ఛానల్ని ఆదరించాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నానండి.
తప్పకుండా అండి.
నమస్కారాలు. నమస్కారాలు.
హరి ఓం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.